నమస్తే. చిక్కడపల్లి, హైదరాబాద్ చిక్కడపల్లి మెట్రో స్టేషన్ కింద ఉన్న సో ఈ హైదరాబాద్ చుట్టుపక్కల అక్కడక్కడ హమాలీ పని కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఒకవేళ పని దొరుకుతేనేమో దొరికినట్టు, దొరకకపోతే అదే టిఫిన్ బాక్సులు తింటే తినాలి, లేకపోతే అదే బాక్సులు తీసుకొని పోయి ఇంటికాడ ఏదో ఎలా తీసుకుంటూ ఉండాలి. సో ఇట్లా చాలామంది వేలాది మంది హైదరాబాద్ చుట్టుపక్కల ఉపాధి దొరకక ఇట్లా రోడ్ల మీద టిఫిన్ బాక్సులు పట్టుకొని ఎదురు చూస్తూ ఉంటారు. చాలామంది వాస్తవాలే మాట్లాడుకోవాలి. నేను మొన్న ఇందిరా పార్క్ దగ్గర చాలామంది ఈ హమాలీ పని కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళతో మాట్లాడిన క్రమంలో గత గవర్నమెంట్ కేసీఆర్ ఉన్నప్పుడు మాకు పని దొరుకుతూ ఉండే, కానీ మార్పు వచ్చిన తర్వాత మాకు పని కరువు అయిందని చెప్పి చాలామంది అంటూ ఉన్నారు. సో నేను ఆంధవేళ 2-3 ఇంటర్వ్యూస్ కంప్లీట్ చేసుకొని చిక్కడపల్లి రోడ్డు మార్గంలో వెళ్తూ ఉంటే వీళ్ళు మార్నింగ్ నేను పోయే టైం అట్నే కూర్చున్నారు. సో నేను వచ్చే టైం కూడా అట్లనే కూర్చున్నారు. ఒక 2 నిమిషాలు వీళ్ళతో మాట్లాడే ప్రయత్నిద్దాం. పెద్దనా, మీరు వీళ్ళందరికీ లీడరా?
లీడర్ అనేది ఏం లేదు, అంతా ఒకరితోటి ఉంటాం, అంతా వర్కులు చేస్తుంటాము. కాకపోతే కొత్త కన్స్ట్రక్షన్ లేవు, కొత్త కన్స్ట్రక్షన్ లేవు, వర్కులు లేవు. వర్కులు వచ్చినా కూడా బీఆర్ఓలు వచ్చి సగం పరిచాను, మా కేసీఆర్ పోయి సగం పరిచాను, రేవంత్ రెడ్డి వచ్చి దమ్మ ఖరాబ్ చేస్తున్నాడు. కొత్త కన్స్ట్రక్షన్ ఉంటే వర్క్ చేస్తాము, కొత్త కన్స్ట్రక్షన్ లేదు వర్క్ ఏం నడుస్తుంది మాకు ఇప్పుడు? ఇప్పుడు కొత్త కన్స్ట్రక్షన్ కానీ పర్మిషన్లు కానీ అవి ఉంటే ఏదో పని ఈ పని కాకుండా ఆ పని, ఆ పని కాకుండా ఈ పని చేస్తాము. ఇప్పుడు కన్స్ట్రక్షన్లే స్టార్టింగ్ లేవు,
ఇప్పుడు ఒకవేళ ఎక్కువ పని ఎక్కడ ఉంటే కూడా బీహార్ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయి ఆడ పని చేసుకుంటా ఉన్నారు.
అక్కడ వెళ్ళిపోతున్నారు. ఇక్కడ తెలంగాణ వర్క్ లేదు. తెలంగాణ వర్క్ చేయాలన్నా కూడా ఇంకా బీఆర్ఓలు సగం ఉన్నారు మనకు. బీఆర్ఓ కాకుండా మనకు కూడా కొత్త కన్స్ట్రక్షన్లు వేస్తే మనకు వర్క్ ఫుల్ వస్తాయి. కన్స్ట్రక్షన్ లేవు, పనులు లేవు, ఏం లేవు, అర్థమైతలేదు. అదే జనం
చాలా బిల్డింగ్ కడుతూనే ఉన్నారు కానీ అక్కడక్కడ పెద్ద పెద్ద బిల్డింగ్లు కడుతూనే ఉన్నారు.
పాత బిల్డింగ్లు పాత కన్స్ట్రక్షన్లు ఉన్నాయి, కొత్త లేవు. ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి వచ్చినాక కొత్త కన్స్ట్రక్షన్ ఫీల్డ్ లేదు. అంతకుముందు కేసీఆర్ ఉన్నప్పుడు మనకి ఇచ్చిన కన్స్ట్రక్షన్ ఫీల్డ్ అవే నడుస్తున్నాయి. ఈ కొత్త కన్స్ట్రక్షన్ అయితే లేవు మనకు. ఈ వేస్ట్ సీఎం ఎందుకున్నాడో ఏం చేస్తాడో అర్థమే కాదు. ఇంకా ఈ ఎప్పుడు వెళ్తారో మీరే టీవీ వాళ్ళు అందరు న్యూస్ వాళ్ళు ఉండి రేవంత్ రెడ్డిని ఇంటికి పంపించాలి. ఇంటికి పంపిస్తేనే అప్పుడు మాకు అందరు రైతులకు, మేము రైతులం హైదరాబాద్కి వచ్చి బతున్నాం. ఈ రేవంత్ రెడ్డి వచ్చినాకనే హైదరాబాద్కి వస్తున్నాం. హైదరాబాద్ మాది కాదు, మాది విలేజ్. అయితే ఈ రేవంత్ రెడ్డి వచ్చినాక అక్కడ మాకు అప్పుడు ఏం చేస్తుండే, సెలరు నింపుతుండే, మాకు ఫుల్ బోర్లు నడుస్తున్నాయి, అన్ని నడుస్తున్నాయి. రేవంత్ రెడ్డి వచ్చిండు, బోర్లు నింపులు లేదు, సెలరు నింపులు లేదు, రైతు బంధు లేదు, పాటు లేదు. అందుకే హైదరాబాద్ వచ్చి బతి హైదరాబాద్ కూడా ఇట్లా అవుతుంది మా బతుకు తెరులు ఇప్పుడు. అంతే. ఇంకా
ఇప్పుడు ఒకవేళ పని దొరకపోతే ఏంది వీళ్ళందరి పరిస్థితి ఏంది?
ఇంటికి పోవాలి, ఇంటికి పోవాలి, ఉన్నది తినాలి, పండుకునాలి, ఇంకేం చేస్తావు? అంతే. ఇంకా నీ లేదంటే నీ అట్లా తనుకోవాలి, ఇంటికాడ పని చేసినా సార్ తనుకోవాలి, ఓ 2000 అప్పు తెచ్చుకున్నాళ్ళు తినాలి, పని దొరికినాడు మళ్ళీ వాళ్ళు కట్టాలి. అంతే. ఇంకా పరిస్థితి ఏముంటుంది? ఇంకా
ఇప్పుడు యూనియన్ ఏమైనా ఉంటుందని మీ అందరికి కలిసి, అంటే హైదరాబాద్లో ఇటువంటి ప్లేసెస్ చాలా ఉన్నాయి, యూనియన్స్ ఏమైనా ఉన్నాయా?
అలా లేబర్ అంటే చిక్కడపల్లి అంటే చాలా ఫేమస్ అన్నట్లు. అంటే ఇప్పుడు కాకపోతే అంత కొత్త కొత్త వాళ్ళు వస్తుర్రు, ఇంకా యూనియన్ ఏం లేదు ఇప్పుడు. అట్లా యూనియన్ ఉంటే ఏమని చెప్పేస్తాడు, యూనియన్ లేదు ఇప్పుడు అంతా.
ఒకవేళ పని దొరికితే ఒక్కొక్క కూలీకి ఎంత వస్తుంది రోజుకి?
ఇప్పుడు మేస్త్రికి 1200 వస్తాయి, లేబర్కి 800, 900, ఇంకా ఆడ పనిని బట్టి ఇస్తుంటారు అన్నట్లు. మొత్తం ఇదే ఫిక్స్ అనేది ఏమి ఉండదు. ఇంకా చిల్లర పనులకు పోతే 500-600 వస్తాయి, ఇంకా పెద్ద పనులకు పోతే 1000 రూపాయలు వస్తాయి, 1500 వస్తాయి. పనులకు గ్యారెంటీ అనేది ఏమి ఉండదు అది ఇంకా కన్స్ట్రక్షన్ ఇప్పుడు అట్లా.
ఇప్పుడు ఈ కూలీ పని కాకుండా ఏమంటారు, పర్మనెంట్ ఒక పని దొరికించుకోవచ్చు కదా, ఏదైనా షాపింగ్ మాల్ను లేకపోతే ఏదైనా షాప్లను అట్లా పర్మనెంట్ వీళ్ళని తీసుకోరు ఎక్కడ మరి?
ఇప్పుడు పర్మనెంట్ తీసుకుంటే మనం చేసే లేబర్ వర్క్ ఈ ఆఫీసులో తీసుకోపోయి పెడితే మేము ఏం రాయలే, మాకు రాయనికిరా చదువునికిరా ఏం చేయలేము మేము. అప్పుడు మా పరిస్థితి ఎందుకు ఇదే పని చేసుకున్నాలి. ఇంకా వేరే వేరే కంపెనీలు ఏం చేస్తాం మేము? ఆడ పోయిన లేబర్ పనికి చూస్తారు. ఆ కంపెనీలలో బీఆర్ వాళ్ళు ఓరీస్ వాళ్ళు ఓలే మస్తున్నారు. ఇప్పుడు ఎవరు మన నడతలేరు.
ఇప్పుడు గవర్నమెంట్ ఇప్పుడు వీళ్ళందరి కోసం ఏం చేస్తే బాగుంటుంది, మీ ఆలోచన ఏంది?
ఇంక ఏం చేస్తారు? రేవంత్ రెడ్డి ఇంటికాడ మన కేసీఆర్ని బయటికి తీసుకురావాలి. అప్పుడు మళ్ళీ పనులు స్టార్ట్ అయితే అప్పుడు మంచిగా బతుకుతారు అందరూ. ఉన్న వాస్తవం చెప్తే మీకు టీవీ వాళ్ళకు
అంతేనా? సో ఇంకొక అంశం కూడా, సరే ఇప్పుడు ఎవరు అవునన్నా కాదన్నా తెలంగాణలో పొద్దుగాల సాయంత్రం వరకు పనిచేసింత మంది అయితే తాగుతారు సాయంత్రం, అవునా?
ఉన్న వాస్తే పొద్దున అలసిపోయిన తర్వాత 1000 రూపాయలు చేసినప్పుడు 150 రూపాయలు 200 దానికి బాధ ఏం లేదమ్మా.
అవును.
ఇప్పుడు నువ్వు పనే లేకపోయి నీకు మందాగంటే ఏం తాగుతావు?
ఇప్పుడు నేనేమంటానే, బీరు 150 ఉండే 180 చేసిండు, ఇప్పుడు క్వార్టర్ సీసా మీద 10 రూపాయలు పెంచిండు, హాఫ్ 20, ఫుల్ బాటిల్ 40 పెంచిండు, మళ్ళీ అట్లా కూడా ఇబ్బంది వీళ్ళకు.
పని ఇలా వచ్చినాక అని పెంచుడే ఉంది కానీ దింపులు లేదు. అని పెంచుడే ఏదైనా ఎత్తి మీన్ కేసులే కానీ కింది కేసులు లేదు. అప్పుడేముండే, అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు 1000 రూపాయలు వచ్చినామంటే కూడా 150 రూపాయలు 180 రూపాయలు కోటరు. ఇప్పుడు అదే కోటరు కోవాలంటే 230 రూపాయలు.
అవును
మళ్ళీ ఎంత పెరిగింది నువ్వు కరాచీ చూడు ఒకసారి, 150 ఎక్కడ 230 ఎక్కడ. ఇప్పుడు అట్లనాక ఏం బతుకుతారు జనంగా?
అవును
మేము ఊళ్ళో పెట్టి వచ్చిన వాళ్ళు వ్యవసాయదారులు, మేము హైదరాబాద్లో కాము.
వస్తాను.
మాది భూత్పూర్ మండల్ కొత్తమూల గారు అంటే మా ఊరు విలేజ్. అక్కడ నేను భూస్వామిని. ఆడ పనులు లేవు, చెరువు నింపుతలేరు వచ్చినప్పుడు 2 ఏళ్ళ నుంచి రైతు బంధు లేదు, పాలు లేవు అన్నట్టు అట్లా సగం పరిచయం. మేము అంతా రైతులను చేసిన వాళ్ళమే కానీ హైదరాబాద్ వచ్చి పుట్టి పెరిగిన వాళ్ళం కాము మేము. అంతా మేము విలేజ్ వాళ్ళమే అంతా.
ఇప్పుడు అందరు అనుకుంటానే మళ్ళీ కేసీఆర్ ఉంటేనే బాగుంటుండే అనుకుంటారా?
కేసీఆర్ వస్తాడు, ఏంటంటే ఏదో మిస్టేక్లు వచ్చేసిండు అంతేగాని ఇంకా ఈ సంవత్సరం అయిపోయింది ఇంకా లెక్క. వచ్చేసారి కేసీఆర్ పక్క పక్క.
అంతే. ఓకే. ఏ ఊరే మీదే ఊరు?
నాది నిజామాబాద్.
నిజామాబాద్. ఇక్కడికే వచ్చినావా? నిజామాబాద్ నుంచి షిఫ్ట్ అయినావా ఇక్కడికి?
షిఫ్ట్ ఆడే చిక్కడపల్లిలో ఉంటా.
అవునా? అవునా? ఈరోజు పని దొరకలే ఇక.
పని లేవా, పాటలు లేవా, మందు లేవా, ఏం లేవా, ఏం చేయాలి? ఇంకా మందు అట్లా తాగాలంటే అట్లా తాగాలి. ఇక్కడ పని ఉన్నాయి అంటే పని చేస్తాము, పని లేవా ఆడ చేయాలి.
ఇప్పుడు వారానికి ఎన్ని రోజులు పని దొరుకుతుంది నీకు?
వారం మీద ఒకసారి దొరికిందే దొరకదే, ఒకసారి దొరికిందే దొరకదు. అంటే అదే టైంలో మన పొద్దున 6 గంటల కానీ ఆడ అడ్డా మీద ఉంటాం, సాయంత్రం 6 గంటలతో ఉంటాము. ఇంకా పని దొరకలేదా ఇంటికాడ పోవాలి, పోయి కొంచెం ముందు తినాలి, పండుకోవాలి.
అంతే.
నాకు మందు పొద్దున 6 గంటల నాకు మందు కావాలి.
6 గంటలకే తాగుతావు పొద్దుగాల?
పొద్దున 6 గంటలకి మందు కావాలి.
6 గంటలకి ఏడ దొరుకుతాయి? బెల్ట్ షాపులు బంద్ చేసిండుగా,
వైన్ షాప్ నేను బ్లాక్లో దొరుకుతుంది నా.
దొరుకుతుందా?
ఇవి 150 ఎంత చీప్ క్వార్టర్ 160 రూపాయలు, ఓసీ క్వార్టర్ 220 రూపాయలు. వైన్స్ ఓపెన్ అయింది అంటే చీప్ క్వార్టర్ 110. నువ్వు బీర్ అంటే 200.
పోయిన బెల్ట్ షాపులు కూడా బంద్ చేస్తా అని చెప్పి ఇక మొత్తం మార్పు వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ వస్తే బెల్ట్ షాపులు లేకుంటే చేస్తా. ఇంకా బెల్ట్ షాపులో మందు దొరుకుతుందా?
బ్లాక్ షాప్ ఇంకా మందు దొరుకుతున్నాయి. మళ్ళీ ఇప్పుడు పొద్దున ఏడే దొరుకుతుంది మనకు, ఏడ నారాయణ కూడా మీద.
దొరుకుతుంది. దొరుకుతుందా? ఇప్పుడు మళ్ళీ మొన్న రేట్లు పెంచిండు, 10-10 రూపాయలు పెంచిండు.
ఆడు ఇంకా ఈ 30 30 పిలిచిండు బ్లాక్ మీద తీసుకోవాలి అంటే.
ఆడా
మళ్ళీ అది ఒకటి ఉండే అది 110 రూపాయలు క్వార్టర్ అంటే అది 160 రూపాయలు వేయాలి.
ఇప్పుడు నువ్వు ఏ బ్రాండ్ తాగుతావే?
నా చీప్ అది తాగుతా.
చీపే. కానీ చీప్ లిక్కర్ మీద ఏం పెంచలే ఆయన, 10 రూపాయలు ఏం పెంచలే.
10 రూపాయలు ఏం మించలే. డబ్బులు లేవంటే పొద్దున ఏడ దొరికింది తీసుకెళ్ళాలి, దొరకలేమంటే ఓసీ తీసుకెళ్ళాలంటే 200 కన్నా ఎక్కువ అన్నాయి అంతే.
ఇప్పుడు నువ్వు ఒకరోజు పని చేస్తే ఎంత వస్తాయి?
నా ఒక రోజు పని చేస్తే 1000 రూపాయలు వస్తుంది.
1000 రూపాయలు. 1000 రూపాయలు ఎంత తాగుతావు రోజు మొత్తం? ఎంత తాగుతావు?
అంటే 2 క్వార్టర్ అనుకో
2 పూటలు.
ఆయన రోజు చేస్తాడా సార్ పని?
చీప్ 110 110 అంటే 240.
ఆయన రోజు చేస్తాడా? ఎప్పుడో ఒకనాడు దొరికే ఒకనాడు తాగే.
ఓకే.
పొద్దున అంటే బ్లాక్లో తీసుకుదా వైన్ సూపర్ అనేది 6 రూపాయలు కలిసి ఇద్దరి మీద కలిసి 110 చేసి ఇది తాగుతాము.
ఇప్పుడు 6 గంటలకే స్టార్ట్ చేస్తావు నువ్వు దుకాణం. తినే ఏం టిఫిన్ ఇప్పుడు ఏముండదా?
ఉండే తర్వాత వచ్చి టిఫిన్ వస్తుంది నా మనది. తర్వాత 20 రూపాయలు పెట్టిందని టిఫిన్.
ఎందుకంటే మీరు కొద్దిగా అమాలి పని కాబట్టి కష్టం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇంత తాగుతూనే పని చేస్తావు, లేకపోతే చేయలేము ఇక.
తాగింది తక్కువ కొంచెం పని చేస్తాం నా సారు. తాగలేమంటే చేతులు ఉంటుంది మళ్ళీ Dung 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 అంటది.
అంతే.
నా ఏం చేయాలి?
ఎవరు బెటర్, కేసీఆర్ బెటరా రేవంత్ రెడ్డి బెటరా?
అది కేసీఆరే పెట్టాడు అంతే.
అంతేనా? ఆయన కూడా పెంచిండు అప్పుడు మద్యం ధరలు.
అదే లాక్డౌన్ తర్వాత పిలిచింది కానీ లెక్క కరెక్ట్ అయి ఉన్నాయి, అది అట్లా ఏం లేవు, కరెక్ట్ ఉన్నాయి లెక్క అది. అంటే 110 పెట్టింది అంటే 5 రూపాయల మీద గిలాస్ వాటర్, 110 రూపాయలు క్వార్టర్ వస్తుంది అంతే, ఆ చీప్ క్వార్టర్ మీద. అత ఇప్పుడే వచ్చి ఆడు ఓసీ మీద ఎంత పెడుతున్నాడు, ఎంసీ మీద ఎంత పెడుతున్నాడు, బీర్ మీద ఎంత పెడుతున్నాడు అంటే ఆడకని తీసుకురావాలి. అని ఆడ చూస్తామంటే ఆడ పని లేవా, ఇంకా ఏం చేయాలి? తినడానికి డబ్బులు లేవా, ఇంటికి పోయి రూమ్ కిరా కట్టాలి, ఎక్కడికని కట్టాలి, తీసుకురావాలి. ఈ మొత్తం బీహార్లో వచ్చి మొత్తం బిల్డింగ్ మీద ఏ రూపాయి పని అంటే 200 మీద చేసి పెడుతున్నాడు. ఈ ఆడకని తీసుకురావాలి మనం. పొద్దున వస్తాం మనం, ఇంకా పని లేవా మనకు. ఇప్పుడైతే నీళ్ళు పడినా తాగానికి డబ్బులు లేవా, తినడానికి డబ్బులు లేవా, రూమ్ కిరాయి కట్టాలి, ఎక్కడికని కట్టాలి.
ఇప్పుడు మీకు గవర్నమెంట్ మీకేం చేస్తే బాగుంటుంది? బీహార్ వాళ్ళని పంపించాలా?
బీహార్లో పంపించిన మంచిగా మనమే మన తెలంగాణ ఉందా ఉంటుందా బతుకుదా మనము. మొత్తం ఈ బిల్డింగ్ మీద మొత్తం బీహార్లు, సాఫ్ సఫాయి చేయడానికి బీహార్లు, ఎవరు ఉన్నాయంటే బీహార్లు, యూపీ 30 యూపీ మూపీ ఎవరు మొత్తం ఆలే.
హోటల్లో బిఆర్లు
మన తెలంగాణ మీద మనం బతికి ఏం లాభము? పని లేవా, పాట లేవా, ఏం లేవా ఆడ అంతే.
బయట వాడు బతుండు, మనం ఇక్కడ పని లేక మనం
మనం బతుకోవాలా, ఏం చేయాలి?
అంతే. నీదే ఊరే?
మహబూబ్నగర్ సార్ నాది, మహబూబ్నగర్.
మహబూబ్ నగర్.
నా
ఎందుకు అక్కడి నుంచి ఇటు ఎందుకు వచ్చినవే?
ఇట్లే అప్పుడు మేము వచ్చి 20 సంవత్సరాలు అయిపోయింది అప్పులు అయ్యి, అప్పుడు నీళ్లు లేక ఆ గుట్టుకాలం వచ్చి అదే అయ్యి ఇంత భూమి ఉంటే వదిలేసి ఇంకా బతకలేమని వచ్చినాం. ఇంకా ఇక్కడికనే ఇంత కష్టం చేసుకొని బతుకుతున్నాం.
ఇప్పుడు నువ్వు రోజు ఎంత పని చేస్తావే? 1000 రూపాయలా?
1000 రూపాయలు రోజు.
నువ్వెంత తాగుతావే?
నేను పొద్దున వచ్చేసా, కళ్ళు ఎప్పుడు దొరుకుతూ ఉన్నాయంటో దాత
ఇప్పుడు ఈడ కళ్ళు దొరుకుతుంది హైదరాబాద్లో?
ఉంది.
ఏది ఈడ కళ్ళడ్డ కన్నా?
కళ్ళు అన్నీ ఉన్నాయి కదా.
మంచి కళ్ళేనా మందుల కళ్ళ?
మందు కళ్ళే ఇంకా తాగపోతే నిద్ర రాదు, పానమాలు వస్తుంది.
మందు.
ఇంకా ఎక్కువ మందు దానికోతే డబ్బులు ఎక్కువ అవుతాయి. ఇంకా ఏదో కొంచెం కొంచెం వచ్చేసా కళ్ళు ఇంత నాయింటో అన్నట్టు వేసుకొని కథ నడుపుకుంటున్నాం.
ఇప్పుడు బీహార్లో వచ్చినప్పటి నుంచి మీకు పని దొరుకుతలేదు ఇక?
బీఆర్ఓలు వచ్చినప్పటి నుంచి పని లేదు. వీడు రేవంత్ రెడ్డి వచ్చిన కాడికి ఆయనతో బోడగా అయింది.
అంతే.
రూపాయి చిలక పైసలు వేస్తలేడు, రైతు బంధు వేస్తలేడు, ఏది అన్నీ పని దొరుకుతలేదు, అన్ని నష్టకాలమే ఉండే. మన తెలంగాణలో మొత్తం సావు మరణం వచ్చింది.
ఇప్పుడు మీకు ఈ మద్యం ధరలు మళ్ళీ పెంచింది, రేట్లు పెంచింది కదా, బీరు కోటర్ ధర పెంచింది కదా, ఏమైనా ఇబ్బంది అవుతుందా మీకు మరి?
ఇబ్బందిగా మరి ఏమి ఇస్తున్నాడు? ఆడ ఈడ ఉండేది ఏముంది, మేము తాగేది ఏముంది అని మీ దగ్గరికి తీసుకొని పోతే వాడు రేటు పెరిగింది అంటున్నాడు. అప్పుడు తక్కువలో వస్తుండే,
100 రూపాయలు పోతే ఏదో
అంతే.
100 రూపాయలు తీసుకుపోతే ఏదో పొద్దున్న 9 to పొద్దున వెళ్ళిపోతుండే. ఇప్పుడు 150 రూపాయలు అంటే ఎటుకెళ్ళి తేవాలి? మనం చేసేదే 1000 రూపాయలు. ఈ తాగడకే సరిపోయి ఇంటికాడ ఏం చేస్తాం పిల్ల జిల్ల? అంత పరిస్థితి చెప్పుకోనికరా సార్, అంత పరిస్థితి.
ఇప్పుడు పని దొరకపోతే ఎట్లనే మరి ఇంటికాడ ఎట్లా వెళ్తుంది మరి? పిల్లలు ఉంటారు.
అదే పరిస్థితి మంచిగా లేదు
ఘోరం అయిపోయింది.
అని ఇంటికి పోదామా? ఇప్పుడు మనకింత భూమి స్వామి ఉంది, అప్పుడు వదిలేసి వచ్చినాం. ఇప్పుడు పోయి ఎక్కుదాం మన చేతమా? మన చేతుల ఇంత పిల్లల పెళ్ళిళ్ళు చేసి అది చేసి ఇంత ఇండ్లు లేకపోతే కట్టుకొని అది చేసుకొని ఇప్పుడు మనం పోయి అది చేయాలంటే ఇప్పటికిప్పుడు చేతుల జర 10 రూపాయలు కావాలి. ఈ షేటు అని అంటే ఇయ్యడు అప్పుడే అప్పు. మన తావువాడి ఓ పంట వెళ్ళి అది అయినాక నమ్మకం పడితే షేటు అంటే నీవు 1000 రూపాయలు ఇస్తావు లెక్క. గట్టిగా పోయి అడిగితే ఇంక మనకి ఎవడు ఊళ్ళో 10 రూపాయలు ఇయ్యడు. ఇంకా చేతమా అన్నిటికి ఒకటి ఎంట లేదు, చేయలేము దాన్ని.
అదే ఇప్పుడు కేసీఆర్ బెటరా రేవంత్ రెడ్డి బెటరా?
కేసీఆర్ బెటర్ సార్.
కేసీఆర్
వాడు ముంచిండో తేల్పిండో తిన్నడో తాగిండో జనానికి అయితే
మంచి చేసిండా?
కేసీఆర్ అన్నిటికన్నీ సప్లై మంచిగా సరఫరా పనులు కానీ అన్నీ కానీ ఏదో మనకు బుక్కడ అన్నం కానీ లోను అప్పు కానీ తిననికి బుక్కడ అన్నిటికన్నీ సప్లై చేసిండు.
ఓకే. మీదే ఊరే?
మాది వనపర్తి జిల్లా అయింది సార్. మా ఇమ్నార్ ఉండే వనపర్తి జిల్లా అయింది.
మరి నారకాలు.
మేము కూడా బతకనికే కిరాయిలకే ఉన్నాము, అక్కడ నుండే వచ్చినాం.
ఉండని ఉండని.
కానీ ఇంక అన్నిటికీ ఇబ్బందులు అయినప్పుడు అంతా కష్టకాలం అక్కడ ఉంది ఇక్కడ ఉంది చేసుకున్నాలంటే. ఆడ 10 రూపాయలు ఉంటే ఈడ 20 రూపాయలు ఉంటుంది ఖర్చు. ఇంకా ఆ ఖర్చు వలన బతున్నాం సార్ అట్లనే. ఇంకా ఇప్పుడు మనం ఏమనుకునికే రాదు, అందరి పరిస్థితి
ఇప్పుడు మీకు భూమి ఏం లేదు ఆడ వనపర్తిలో, మరి వ్యవసాయం చేసుకోవచ్చు కానీ.
ఉన్నది సార్. ఆ వ్యవసాయం కూడా ఇప్పుడు చేష్టలో ఉన్నారు, చేష్టలు చేస్తున్నారు. చేష్టలు చేసినా కూడా మనకు లీలాధైర్యం ఉండాలి కదా. ఆ లీలాధైర్యం అనేది మనకు తక్కువ
ఎన్ని ఎకరాలు ఉంది?
నాకు పావుదాకా 4 ఎకరాలు ఉంటుంది సార్.
4 ఎకరాలు పెట్టుకుని రోడ్ల మీద ఎందుకు? మంచి వ్యవసాయం చేసుకోవచ్చు, వాటర్ ఉండే ఆడ.
పిల్లలు చదువుకుంటున్నారు సార్, పిల్లలు చదివిస్తున్నాము. ఇప్పుడు వాళ్ళకు కూడా మాకు గవర్నమెంట్ సాధారణం అనేది ఏం లేదు, మన ప్రైవేట్లోనే చదివిస్తున్నాము. ఇక్కడ చదువు బాగుంది కదా అని ఇన్నే చదివించుకుంటున్నా. పిల్లల భవిష్యత్తు గురించి ఉన్నా నేను.
ఎంత చేస్తావు? ఒకరోజు పని దొరికింది అనుకో, ఎంత మిగులుతాయి నీకు?
నేను కనిష్టమైన 800 1000 రూపాయలు తీసుకుపోతా సార్ ఇంటికి. ఇంక అంతకు ఎక్కువ అంటే నాకు చేత కాదు.
అవును.
ఆ 1000 రూపాయలు అంటే నేను తిని తాగంగా ఉన్నాయి. ఇప్పుడు తిని తాగంగా అయితే ఆ పైసలు మిగులుతలేవు నాకు.
ఎంత తాగుతావే?
ఎంత మినిమము 200 ఖర్చు, 200 ఖర్చు అన్న అవుతుంది సార్.
ఏం చేయాలి అయ్యా?
అంతే. మళ్ళీ రేట్లు పెంచిండుగా.
రేట్లు పెంచినందుకు ఇక 1000 రూపాయలు కూడా ఇంటికి పోవు.
నేను రేవంత్ రెడ్డి గారిని తీసేయండి, రేవంత్ రెడ్డిని తీసేయండి.
ఇప్పుడు
ఎవరిని పెడితే బాగుంటుంది?
కేసీఆరే బాబు.
ఎందుకు కేసీఆర్? ఎందుకే?
కేసీఆర్ రైతు బంద్ చేసిండు, అందరికీ ఆడపిల్లలకు
రాయి వస్తుంది నీ దగ్గరికి.
అన్ని మంచిగా చేసిండు. ఈడు వచ్చిండు, అతను వస్తే ఏంది లేదు. ఆడోళ్ళకు ఫ్రీ పెట్టిండు అంతే, ఏ లేదు.
వాళ్ళకు కూడా పైసలు లేకపోతే
కాదు, ఈయన రైతు బంధు ఈయన కూడా ఇస్తుండు కదనే.
ఏడేసిండు ఒక్కసారి వేసిండు. ఏడు ఆడు నుండి ఇంతవరకు 2-3 సార్లు వాడు.
ఎట్లా నీకు కూడా ఈరోజు పని దొరకలేదా?
పని లేదు. ఈడు వచ్చిండు అంటే కూలే లేవు.
అంతే. ఎందుకు దొరుకుతలేవు? బిల్డింగ్లు కడతారు ఎవరుగా?
బిల్డింగులు గులగొడుతుండు, తిక్కు గులగొడుతుండు, అదురుకొని ఎడగడుతుండు.
కట్టే బిల్లులు కూడా కడతలేరు.
ఆహా, ఈయన గులగొడుతుంది కాబట్టి ఎవరు కడతలేడా ఇక?
పర్మిషన్లు కావాలి, కట్టే బిల్డింగ్లు పోతున్నవి భయంతో పనులు నడుస్తలేవు.
కానీ రేవంత్ రెడ్డి వేస్ట్ కాడు.
వేస్టా?
ఆయన ఉంటే ఏమవుతుందంటే ఆయన తెలంగాణ తెచ్చిండు కాబట్టి అంత పరిపాలన నడిచింది. మాకు కూడా యాదవులు అయినా గొర్రెలు ఇచ్చిండు, అంత ఎవరు వాళ్ళకి సాయం చేసిండు, గౌన్లకైనా ఇచ్చిండు, ఏ కులానికైనా కులాలు ఏర్పాటు చేసిండు, ప్రతి ఒక్క వాళ్ళకు సాయం చేసిండు ఆయన. ఆయన నడిచింది.
ఆడు అప్పుడు చేసిండో ఏం చేసిండో
ఈ కాంగ్రెస్ పార్టీ కూడా మనకు పూరా ఈయన తీసేస్తున్నాడు, ఎత్తేస్తున్నాడు అన్నట్లు ప్రజలకు లేనట్లు అనేది వేసిండ్రు. ఏదో గుడ్డిగా కన్ను మూసుకున్నట్లు వేసిండ్రు.
అదే 10 ఏళ్ళు ఆయన ఇబ్బంది పెట్టినా చెప్పి ఆయన కోటేయలేగా ఎవరు, ఈయన కూడా అట్నే చేస్తున్నా.
అదే పరిస్థితి ఆయన చేయలేదు, ఆయన చేయలేదు.
ఆయన కొద్దిగా చేసిండులే కొద్దిగా.
ఆయన ప్రభుత్వం నాది అని చెప్పి అని నేర్చుకున్న మాటలు కాబట్టి ఇట్లా ఎందుకు మంచిగా చేస్తాడు కదా రేవంత్ రెడ్డి అని అనుకున్నారు. కానీ నెత్తి కొరిగేది ఎవరికి తెలుసు చెప్పు? నెత్తి కొరిగినట్లు అవుతుంది మొత్తం. నెత్తి పని చేస్తలేదు, ఎవరికి పని చేస్తలేదు ఇప్పుడు.
మీది ఏ ఊరే? మీదే ఊరే?
మా అంత ఒకటే.
వనపర్తేనా? నీకెన్ని ఎకరాలు ఉంది?
2
2 ఎకరాలు. ఎందుకు వ్యవసాయం చేయవా? వరేయవాడా చేస్తావా?
చేస్తాం,
నీకు రైతు బంధు రాలేదా? ఎందుకు అప్లై చేసుకోలేదా?
చేసినాం, మస్తు చేసినాం అంతే.
కేసీఆర్ ఉన్నప్పుడు వచ్చిందా? మరి ఇప్పుడు ఎందుకు రాలే? అడుగుతలేవా?
అడిగినాం, అడిగితే అట్లా కాదు, అప్పు ఉంది, రోజుకు 6 కోట్లు 7 కోట్లు కట్టాలంట కదా.
ఏం చెప్పేది చక్కగా చెప్పు. మేమేం చేస్తాము?
ఊకే అంతే, ఏం చేద్దాం.
వాళ్ళు వేస్తే మేము ఇస్తాం అంటున్నాం.
నీదే ఊరే?
నాదే సార్ పెద్ద కార్మంలా
ఏడా అదే ఊరు?
నాగర్ కర్నూలు.
నాగర్ కర్నూలా? ఉన్నాడా మీ నాగజనార్దన్ వస్తుండా తెలుసా ఆయన?
తెలుసు సార్, నాగర్ జనార్దన్ రెడ్డి.
చనిపోయా సార్, చనిపోయా.
ఇంకా సావలే ఉన్నాడు, సావలే.
ఏ ఉన్నాడు, బతికే ఉండు.
ఓ సార్ ఇప్పుడు వస్తలేడు సార్, ఆయన పడిపోయిండు. మర్రి చెన్నారెడ్డి ఉండే, మర్రి చెన్నారెడ్డి ఉండే, ఆయన ఏడు ఈయన బాగాలేడు అని తీసేసిర్రు పబ్లిక్.
ఇంకా ఆయన చేత కాకుండా ఇంటికాడ
పబ్లిక్ తీసేసినాక పింఛన్ ఆయన ఏం చేసిండు సార్, 200 పింఛన్ ఉండే ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 200 ఓసారి వచ్చినప్పుడు 1000 పెంచిండు, ఓసారి వచ్చినప్పుడు 2000 చేసిండు. కేసీఆర్ వచ్చినాక రైతు బంధు నీకు ఎంతే భూమి ఉండని రైతు బంధు వేసి వాళ్ళను బాగు పెడుతుండే వ్యవసాయం చేసేటోనికి. ఆ పిండి సంచులు ఎరువులకు పెట్టుబడికి గతి లేక కేసీఆర్ వేస్తే బాకీలు కాకుండా అప్పులు తెరుపుకుంటూ ఉండ్రి. అట్లా లేకుండా చేసే ఈయన వచ్చిండు, ఇంకా రైతు బంధు లేదు. ఎవడన్నా మనసోటి బీదోళ్ళు పుట్టుపాటి వినా ఇట్లా హోటలో ఇదో షాప్లో పెట్టుకొని ఇట్లా కాలం గడుపుతున్నారు. ఆయన కూడా తెంగిండు. ఈ పటం చెరువు తిక్కు నీవు కబ్జాలు చేసిన కొడుక అని 4వ ఫ్లోర్ 5వ ఫ్లోరు మొత్తం కూడా వాళ్ళని బతకకుండా చేసిండు. మమ్మల్ని లేడీస్ సార్ వాళ్ళకి ఫ్రీ టికెట్ పెట్టి వాళ్ళు పని లేని వాళ్ళు కూడా మాకు మగోళ్ళు పోయి కూర్చుంటే లేవు అని లేపి పని లేని వాళ్ళు కూడా ఇప్పుడు ఈడికి వస్తుండారు, మళ్ళీ పొద్దుగింతల ఇంటికి పోయి మళ్ళీ ఈడికి వస్తుండారు.
అంతే.
వాళ్ళకి ఆ అవకాశం కల్పిండు. ఇంకా ఈ ఆటోళ్ళకు అప్పుడు ఏం చెప్పిండు, మీకు లేడీస్కు 2500 ఇస్తా అన్నాడు, 4000 పింఛన్ అన్నాడు, ఆ సిలిండర్ 500 అన్నాడు.
పింఛన్ 4000 అన్నాడు. అవు అవు
అన్నన్ని ఎన్నెన్నో రకరకాల వేషం వేసిండు. ఒక్కటి లేదు. ఒక ఆడవాళ్ళకి మాత్రం ఎక్కి తిరగనీకే వాళ్ళు పని లేదు పాడలేదు, పోతుండరు వస్తుండరు, పోతుండరు వస్తుండరు.
అంతే.
వాళ్ళకే బస్సు పిరిగా పెట్టిండు. మాకు మగవాళ్ళకి సీట్లే దొరకకుండా చేసిండు. వాళ్ళు ఇంకా టికెట్ లేదు కదా సార్, పోతుండరు వస్తుండరు పోతుండరు.
అంతకుముందు కేసీఆర్ ఉన్నప్పుడు మీకు పని దొరుకుతుండే నాన్న మంచిగా?
కేసీఆర్ ఉన్నాగా పాపం ఆయన దేవుడు ఎక్కడ ఉండడో, యాడ ఈ తుమేష్పేట కాడ ఒక చెరువు, ఈడ ఈ నాలరాపురం కాడ ఒక చెరువు, ఏదుల చెరువు, ఈ నుంచి కొన్ని కోట్ల మరమాతు సార్ ఆయన కోట్ల మరమాతు కాల్వ ఏడ నాగర్ కర్నూలు అక్కడి నుంచి కాల్వ తీసుకొస్తున్నాడు. ఆయన చేసిన పని పబ్లిక్ ఒకేడు 2 ఏళ్ళు కాలమైనా బతికేతాడు చేసిండు సార్. ఈయన అది లేదు ఇది లేదు, ఉన్నది సున్నా చుట్టిండు, అందరి ఫోటో కొడుతున్నాడు. ఇంకా ఆయన ఎక్కడ సంపాదించుకుంటున్నాడో ఏం కథను
ఇప్పుడు మీకు ఇక్కడ నిలబడుతుంటే పోలీసు వాళ్ళు నిలబడకు అదే అని అంటారా?
ఏమన్నారు సార్?
ఏమంటారు? ఏమంటలేదుగా.
వాళ్ళని ఎందుకు అనాలి? అన్నారు సార్, అన్నారు. కానీ మాకు ఏమన్నా పని దొరుకుతుందో ఇంత ఉప్పుకో పప్పుకో అవుతాం అనుకుంటే నెలకు ఒక కూలి దొరుకుతుంది మాకు.
అంతే. ఇప్పుడు మరి పని దొరుకుతలేదు, ఈ మద్యం ధరలు పెంచిండుగా, క్వార్టర్ సీసా హాఫ్.
ఇవి పెంచిండు, ఆ కోటాలు బీళ్ళు ఇవన్నీ పెంచిండు. మళ్ళీ ఇంకా అవి ఇట్లా బతకకుండా చేస్తున్నాడు. బీదోళ్ళు ఎవరన్నా పోయి ఇంత కబ్జా చేసుకొని ఇట్లా అట్లా బతుకుతుంటే వాళ్ళకు కూడా బతకకుండా కూల దెంగడం, ఇవన్నీ నారా రకరకాల ఇబ్బందులు పెడుతున్నాడు. ఇంకా రైతు బంధు బొత్తిగా లేదు. ఇంకా రైతు బంధుకి వెళ్ళి ఇట్లా అట్లా బాగుపడుతుండ్రి సార్, రైతు బంధు బొత్తిగా లేదు. ఇంకా ఈయన వచ్చినప్పుడు ఓ 500 సిలిండరు, 500 సిలిండరు లేడీస్కు 2500 ఈయన చెప్పడం, నీకు పింఛను 3000 అన్నాడు, 3000 4000 చేస్తా అన్నాడు, 4000 లేవు, యావి లేవు సార్. ఇంకా ఈయన వచ్చిండు, అప్పుడైతే ఓట్లప్పుడు మాత్రం ఆశ కల్పించిండు, ఆశ కల్పించి ఓట్లు వేసిండు, గెలిచిండు.
ఓకే
అన్నీ తోక మటగిస్తున్నాడు, తోక మటగిస్తున్నాడు సార్.
ఓకే సరే అన్న, మీరేం చేస్తారే?
మేము కన్స్ట్రక్షన్ వర్కు, ప్లంబింగ్ వర్కు వచ్చి ఈడ ఊకుంటాము. ఊకుంటే దొరికినప్పుడు చేయాలి, లేకపోతే లేదు. పనులు లేవు, ఏం లేవు. చాలా మందికి చాలా పరిశ్రమలు ఉన్నారు సార్.
ఇప్పుడు నేను ఇంతమందితో మాట్లాడినా కదా, వాళ్ళందరూ ఉండి కేసీఆర్ నోడు బాగా పని దొరుకుతుంది, ఇప్పుడు పనే దొరుకుతలేదు.
ఇప్పుడు మేము లాక్డౌన్లో కూడా పనిచేసినాం సార్. లాక్డౌన్లో కూడా వద్దంటే కూడా 11 గంటల దాకా ఓకే చేసితే 6 గంటలకు వచ్చి 5 గంటలకు వచ్చి 11 గంటల వరకు పని చేసుకొని హాయిగా బతికినాం. లాక్డౌన్ అంటే ఏంది, అలా ఒక బయటికి రానియలేదు. ఆ పట్టుకుంటప్పుడు కూడా మేము పని చేసినాము. ముగ్గురు మంచిగా 2 పూటలు తిన్నాం, హాయిగా తిన్నాం, తాగినాం, మంచిగా ఉండే సార్. ఇప్పుడు పనులు లేవు, ఏం లేవు, ఏది లేదు. ఏం చేస్తాం సార్?
ఎందుకే అప్పుడు కేసీఆర్ నోడు పని ఎందుకు దొరికింది, ఇప్పుడు ఎందుకు దొరకట్లేదు?
అదే సార్, అదే అర్థమైతే లేదు ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి వచ్చిండు, రేవంత్ రెడ్డి వచ్చేసి బిల్డింగ్ లేదు ఇవన్నీ ఆపేసేసిండు. ఈ మన రిజిస్ట్రేషన్లు ఇవన్నీ ఆపేసేసారు, బిల్డింగ్లు అన్నీ అమ్మేటి కూడా ఆపేసేసి, చేసేది కూడా అన్నీ ఆపేసేసిండ్రు. ఆపేసేవారు పనులు ఎడుంటాయి సార్? ఇప్పుడు చేపించే బిల్డింగ్ ఏడుంటారు? ఇప్పుడు ఎక్కడ మన మాదాపురం ఇది మన ఇది ఎక్కడో అపార్ట్మెంట్లా బిల్డర్ కట్టేసేసి అమ్ముడు పోకపోతే రిజిస్ట్రేషన్ లేవు, ఎక్కడ అమ్ముడు పోతాయి?
మూడో ఫ్లోర్ నాలుగో ఫ్లోర్.
అప్పు తీసుకొచ్చి బిల్డింగ్లు కట్టి అపార్ట్మెంట్లు కట్టి అమ్ముదామంటే తీసుకున్నా గతి లేడు. ఎడికెళ్ళి తీసుకో, డబ్బులు లేకపోతే ఎడికెళ్ళి తీసుకుంటారు?
అవును.
ఇవన్నీ నడుస్తూ ఉన్నాయి, కథలు నడుస్తూ ఉన్నాయి. ఇదంతా ఆగమాగం పరిశాన్ ఉన్నది సార్.
ఇప్పుడు వీళ్ళకి పని ఉంటేనే మీకు కూడా పని ఉంటుంది అంతే కదా?
ఇప్పుడు మాకు పని ఉంటుంది, వీళ్ళకి పని ఉంటుంది, లేబర్కి పని ఉంటుంది. ఇప్పుడు మాకు పని ఉంటుంది, దుకాణంలో సామాను పోతుంది, సిమెంట్ పోతుంది.
అవు, సామాన్ పోతుంది.
మేము మాకు పని లేకపోతే ఏది పోదు.
అవు.
మేము పని చేస్తేనే నలుగురు వస్తారు, పని చేస్తారు, సిమెంట్ పోతుంది, ఇక్కడ సామాను గిట్ల అవన్నీ తీసుకుపోతాం.
అంతే. ఇప్పుడు కాదా, ఇప్పుడు వీళ్ళందరూ మీకు పరిచయమే కదా?
ఎవరు?
ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు హమాలీలు మొత్తం
అందరూ అమాలీలు కాదు, లేబర్.
లేబర్.
అంత లేబరు, అంతా ఒక తల్లి బిడ్డలాగా అందరం వస్తాము, ఇక్కడ ఊకుంటాము, పని ఉన్నప్పుడు చేస్తాము, లేకుంటే చక్కగా పోయి ఇంటికాడ పోయి ఇంత అన్నమో పప్పు తీసుకుని తినాలి.
కాదే ఇప్పుడు ఇలా పాపం పని దొరుకుతలేదు, మళ్ళీ ఇప్పుడు మద్యం ధరలు పెంచిండు, క్వార్టర్కి 10, హాఫ్కి 20, ఫుల్ బాటిల్.
లేదు. అవు అదొకటి కూడా సార్. పాపం ఏదో పోయి పొద్దున్న తాగుదామంటే ఇప్పుడు కోటర్ 10 రూపాయలంట, బీర్ బాటిల్కి 20 రూపాయలంట. ఏంది సార్ ఇది? బస్సు పెట్టిండు, బస్సుకి ఎందుకు పెట్టిండు? ఆధార్ కార్డు ఎవడు పట్టమన్నా నిన్ను? ఒక రోజుకు 15 కోట్ల రూపాయలు లాస్ అవుతున్నది. ఖజానా లేదు, అది లేదు, ఇది లేదని మాట్లాడుతున్నాడు. ఎడికెళ్ళి ఉంటుంది ఖజానా? ఎవరు చెప్పారు సార్ నీకు?
పనిలేని ఆడోళ్ళు పోతున్నారు.
పని లేదు, అసలు పని లేదు సార్. చాలా ఘోరం.
అంతే.
ఇంత ఘోరం నేను పుట్టే కాంచి 40 ఏళ్ళ సర్వీస్ ఉంది నాకు. 40 ఏళ్ళ సర్వీస్లో ఇంతవరకు చూలే ఈ ఘోరం.
మరి ఎందుకు అర్థమవుతలేదు కాంగ్రెస్ పార్టీకి ఇంత వ్యతిరేకత వచ్చింది తక్కువ టైంలో, వీళ్ళకి ఎందుకు అర్థమవుతలేదు?
ఏం సార్, ఎప్పుడు చూస్తే ఖజానా లేదు, డబ్బులు లేదు, ఆ డబ్బులు అడగకపోతే దాక్కుంటున్నారు అప్పులోడు, అదే చెప్పుడు. కానీ కేసీఆర్ అన్నప్పుడు మాత్రం మంచిగా చేసిండు సార్, తిన్నాడు ఆయనే.
అంతేనా?
ఇప్పుడు మేము కూడా కాంట్రాక్ట్ పడతాం సార్, 10 రూపాయలు తింటాం, 10 రూపాయలు వీళ్ళకి ఇస్తాం. అది మేము వాళ్ళకి అయ్యాం, అన్నీ మేమే తినాం. ఆయన కూడా అంతే, ఆయన కూడా కడుపు ఉన్నది, పిల్లలు ఆయన కూడా ఉన్నారు, తింటారు సార్. తినండి తినండి, పని చేయండి. పని లేదు, తినుడు లేదు. ఇప్పుడు రిజిస్ట్రేషన్లు మొత్తం అవన్నీ ఎక్కడెక్కడ ఆఫ్ చేసి పడేస్తే ఈ బిల్లర్లు ఏం చేస్తారు, ఎవరు ఏం చేస్తారు? కాంట్రాక్ట్ లేవు, పనులు లేవు, ఏం లేవు.
ఓకే.
అరే ఇంత ఘోరం నేను ఎప్పుడు చూడలేదు సార్, చాలా ఘోరం.
రైట్. ఓకే.